బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంటులో వెంటనే అమలు చేయాలి. పార్లమెంటులో వెంటనే అమలు చేయాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంటు వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ పార్లమెంట్ లో వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంట్ లో వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆవాజ్ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మోదీ तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगा, मोदी तेरी तानाशाही नहीं चलेगा, नहीं चलेगा, मोदी तेरी तानाशाही नहीं चलेगा, नहीं चलेगा।
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంటులో, నలభై రెండు శాతం పార్లమెంటులో బిల్లును, నలభై రెండు శాతం రిజర్వేషన్లు పార్లమెంటులో బిల్లును నరేంద్ర మోడీ సర్కార్ పై ఒత్తిడి పెరిగే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే.
मोदी तेरी तानाशाही।
స్థానిక స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు బీసీ సంఘాలు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ, తర్వాత వామపక్ష పార్టీలు అందరూ కూడా ఐక్యంగా ఈరోజు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ భీమ్గల్లో బంద్ను విజయవంతం చేసినటువంటి వ్యాపారస్తులకు, అట్లాగే విద్యా సంస్థల వారికి, ఉద్యోగులకు అందరికీ కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ పార్టీగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలంటే మరి బీజేపీ ప్రభుత్వం రెండు నాలుకల ధోరణితోటి వ్యవహరిస్తూ ఉంది. ఇది సిగ్గుసేటు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ సర్కార్ కళ్ళు తెరిచి వెంటనే పార్లమెంటులో బిల్లు పెట్టాలని చెప్పేసి సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రభుత్వం మీద మరొకసారి ఒత్తిడి పెంచవలసినటువంటి అవసరం కూడా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. లేకుంటే రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ తెలియజేస్తూ ఉంది.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ తరపున అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అనేక వామపక్ష పార్టీలుగా ఈ మద్దతుకు మద్దతు చేస్తూ ఉన్నాయి. ఎందుకోసమనంటే ఈ మన రాష్ట్రంలో ఉన్న దాంట్లో యాభై శాతం బీసీలు ఉంటే మనకి ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేసినప్పటికీ, తీర్మానాన్ని పంపినప్పటికీ దాన్ని తుంగలో దొక్కే విధంగా మోడీ సర్కార్ చేస్తుందనేటువంటిది మనకంతా కనబడుతూ ఉంది. దీన్ని సాధించుకోవాలనేటువంటి క్రమశిక్షణతోటి కార్యకర్తలంతా బంద్లో పాల్గొనడం జరిగింది. ఇది కాకుండా వీళ్ళు వాళ్లకు మెజారిటీ లేకపోయినా మామూలుగా రాజ్యసభలో కూడా తాత్కాలికంగా కొంతమంది ఉన్న అన్ని వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని కూడా ఆర్టికల్ సెవెంటీని చేయడం లాంటి ఎన్నో జరిగినాయి దేశంలో. ఈ మోడీ ప్రభుత్వం వాళ్ళ కోసం అనేక చట్టాలను చట్టబద్ధం చేసి ప్రజల్ని అణిచివేస్తున్నారనేటువంటిది మనకు తెలిసిందే. కాబట్టి ఇప్పుడు మనమంతా ఒక రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున ఉవ్వెత్తున లేచి మోడీ మెడలు వంచే విధంగా ఈరోజు మనమంతా కంకణ బద్ధులం కావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయుటకై తెలంగాణ రాష్ట్ర బంద్ను సంపూర్ణంగా బంద్ చేస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం ఇవ్వాలని వారి క్యాబినెట్లో అసెంబ్లీలో చట్టబద్ధత చేసి జీవో నైన్ ప్రకారం ఆ పద్ధతిలోనే రిజర్వేషన్ చేసి ఎలక్షన్కు వెళ్ళాలనే ఆలోచనతోని ముందుకు పోతే, అదేవిధంగా మరి రాజ్భవన్ గవర్నర్ గారికి కూడా పంపడం జరిగింది. దాన్ని ఇంతవరకు కూడా అమలు చేయకపోవడం, అట్లానే రాష్ట్రపతి గారికి కూడా పంపడం జరిగింది, దాన్ని కూడా అమలు చేయకపోవడం, ఇది బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ తప్పిదం. కాబట్టి మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర బంద్ను భీమగల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అఖిలపక్ష వారి ఆధ్వర్యంలో సంపూర్ణంగా బంద్ చేయడం జరిగింది. జై కాంగ్రెస్!
ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉండి అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్కి ఇవ్వడం జరిగింది. గవర్నరు దాన్ని ఆ బిల్లును తాత్సారం చేస్తూ అటు కేంద్ర ప్రభుత్వంకు బీజేపీ ప్రభుత్వానికి తొత్తుగా మారి దాన్ని నాలుగైదు నెలలుగా కప్పిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇకనైనా కనువిప్పు, ఈ బంద్తో కనువిప్పు కలిగి ఇకనైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ను తీసుకొచ్చి రాష్ట్రపతి ద్వారా ఆమోదం తెలపాలని చెప్పేసి భీమ్గల్ మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.
ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర బీసీ జనగణన చేసి దామాషా ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే సదుద్దేశంతో అసెంబ్లీలో ఏకదీవ ఏకగ్రీవ తీర్మానం చేసి బిల్లును గవర్నర్ వద్దకు పంపగా, గవర్నర్ గత ఆరు నెలల నుంచి రాష్ట్రపతి ఆమోదం పొందకుండా అట్లోనే అట్టిపెట్టి మరి బీసీలపై కేంద్ర ప్రభుత్వము దొంగచాటు ప్రేమను ఉలకబోస్తూ అట్లాగే ఈనాడు నిర్వహిస్తున్న బీసీ కాంగ్రెస్ పార్టీ అఖిలపక్షం ధర్నాలో బంద్లో బీజేపీ కూడా మేము కూడా పాల్గొంటున్నామని చెప్పడం వారి డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకునే వాళ్ళ డబుల్ నాటకానికి నిదర్శనం. ఈనాడు బీసీ సంఘాలు అట్లాగే బీసీ జనాభా కూడా దామాషా ప్రకారం నలభై రెండు శాతం ఉన్న జనాభా మేమెంతో మాకంత అనే ఉద్దేశంతో రిజర్వేషన్లను అయితేనేమి, విద్యా ఉద్యోగ అవకాశాలను అయితేనేమి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి పది శాతం ఉన్న వాళ్లకు జనాభాలో పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మరి నలభై రెండు శాతం ఉన్న బీసీ బడుగు బలహీన వర్గాలకు, కుమ్మరి కమ్మరికి, సాకలి మంగరికి అందరికీ కూడా మరి తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఈనాడు అఖిలపక్షం బంద్లో పాల్గొనడం జరిగింది. భీమ్గల్ పట్టణము పరిసర గ్రామాల ప్రాంతంలో బంద్ నిర్వహిస్తూ ప్రశాంతంగా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే ఈ బంద్లో మాతో పాటు కాంగ్రెస్ పార్టీ మండల కార్యవర్గము, జిల్లా కార్యవర్గ సభ్యులు, గ్రామ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అనుబంధ సంఘాలు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ అందరూ కూడా పాల్గొని ఈ బంద్ను ఈరోజు విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
आज आज रियासत तेलंगाना बंद की पुकार भीमगल मंडल की तरफ से और पूरे स्टेट में बंद बंद किया गया है। वजह इसलिए है कि इससे पहले दस साल हमारे के सी आर साहब के जो हुकूमत में थी, हम बी सी के हमारे को होना बोल के हम बहुत कोशिश करें बी सी बी के लिए और बी सी ई के लिए, बी सी ई वन के लिए, लेकिन गवर्नमेंट ने बिल्कुल केयर नहीं किया है। आज हमारे रेवंत अन्ना जो हमारे वज़ीर आला है रेवंत रेड्डी साहब, उन्होंने वादा किया है और वादे के हिसाब से वादे के हिसाब से उन्होंने आने के एक साल के अंदर ही जो है ना हमारे बी सी बी, दूधेकलो, फ़कीर, इन लोग सबको जो है ना forty two forty two percent reservation दिखलाते हुए, जी ओ नाइन बताते हुए आज हमारे को तीस करोड़ का मंजूर भी किए हैं फ़कीर दूधेकलो लोग सबको। उसमें जो है वो रिजर्वेशन रोकने के लिए हमारी बीजेपी गवर्नमेंट और हमारे तेलंगाना के जो गवर्नर साहब है उन्होंने पूरा रोकने की पूरी कोशिश कर रहे हैं। लिहाजा ये अवाम को पता चले आज बंद किस लिए है। बंद इसलिए है कि हमारे रिजर्वेशनों को, हमारे भाई बहनों को कल के दिन नौकरी वगैरह आते, जिस तरह पिछले गुज़िश्ता जो हमारे वाई एस राजशेखर रेड्डी साहब करे थे, हमारे को हमारे बीसी में जो है ना तकरीबन लोग बीसी चार परसेंट हमारे को रजिस्ट्रेशन मिलने से कई लोग जो है इंजीनियर डॉक्टर्स बने, गरीबों की दुआ लगी। उसी तरह ये बीच में जो दस साल तेलंगाना के जो गुजरे वो तेलंगाना कुछ नहीं कर सकी। आज हमारे रेवंत रेड्डी साहब वज़ीर आला बनने के बाद में समग्र सर्वे बोल के एक लगा के जो उन्होंने आज कंप्लीट करे हैं, उसमें बहुत कामयाबी हुए। इसमें रुकावट हमारी बीजेपी गवर्नमेंट कर रही है, सेंट्रल गवर्नमेंट, और हम स्टेट के जो है सो हमारे गवर्नर साहब कर रहे हैं। लिहाजा आज पब्लिक बंद देख के उनको कम से कम होश में आए तो बहुत अच्छी बात है।
రాహుల్ గాంధీ నేతృత్వంలో కామారెడ్డిలో బీసీ నలభై రెండు శాతం డిక్లరేషన్ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతాన్ని మా కేబినెట్లో ఆమోదించడం జరిగింది. ఏదైతే ఆమోదించి గవర్నర్కు పంపించడంతో గవర్నర్ గారు ఏదైతే పార్లమెంటు పార్లమెంటు మోదీ నేతృత్వంలో పనిచేయడం వలన ఆయన గవర్నర్ గారు కీలుబొమ్మల వ్యవహరించడం జరుగుతుంది. మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెబుతూ ఏదైతే ప్రజలు గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆమోదించింది. ఈ బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో అంగీకారం చేయడం వల్ల ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వానికి ఈ ప్రజలు బుద్ధి చెప్తారని కోరుకుంటూ ఈరోజు భీమ్గల్ మండల పట్టణ ప్రజలు కానీ, దుకాణదారులు కానీ, విద్యా సంస్థలు కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అఖిల పక్ష ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. కాబట్టి ఈరోజు భీమ్గల్ అంద ఈ సంపూర్ణ మద్దతుకి ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.